రాజధానికి మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకం కాదు.
మొట్టమొదటి నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజధాని విషయంలో చాలా స్పష్టంగా తన బాణిని వినిపిస్తూ వచ్చింది. రాజధానికి వ్యతిరేకం కాదు.
రాజధాని నిర్మాణానికి మేము వ్యతిరేకం కాదు.
లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాజధాని మార్చేస్తారని అదొక మాట మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రాజధాని ఎందుకు మార్చేస్తారండి?
మాకి ఎట్టి పరిస్థితుల్లో అమరావతిలో ఉన్నటువంటి క్యాపిటల్ ఇక్కడే ఉంటుంది. దానిలో లేనిపోయినటువంటి ప్రచారాలు పెట్టి వీళ్ళు రాజకీయ లబ్ధి పొందాలని కొందరు చూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి అమరావతి హెడ్ క్వార్టర్స్ రాజధాని, that will continue.
అధికారంలోకి వస్తే అమరావతిని తరలిస్తారన్న ఆరోపణలు ఉన్నాయి.
అమరావతిని తరలిస్తారు, రాజధానికి జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకం అని చెప్పి chandrababunaidu నీతిమాలిన రాజకీయాలు చేసి తన మంత్రులతో మాట్లాడించిన మాటలకి ఈ రోజు చెంప పెట్టుగా ఈ గృహ ప్రవేశం, ఈ ఆఫీస్ ఓపెనింగ్ వాళ్ళకి తెలుస్తుంది. ప్రజలకు కూడా అర్థమై ఉంటుంది. తన ఛానళ్లు ఉన్నాయి, తన పేపర్లు ఉన్నాయని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వీళ్ళు బురద జల్లుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ఆ ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మేము రాజధాని నిర్మాణం అక్కడే చేపట్టి తీరుతాం.
మా మంత్రి గారు ఎక్కడ కూడా అమరావతిని మారుస్తున్నామని కానీ, అమరావతి నుంచి రాజధానిని షిఫ్ట్ చేస్తున్నామని కానీ ఎక్కడైనా అన్నారా చెప్పండి.
విజయవాడలో విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్ ఎస్ కారణం ఏమిటో తెలుసా అధ్యక్ష? కారణం, మన రాష్ట్రం ఇప్పటికే పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రం అయిపోయింది. పదమూడు జిల్లాల చిన్న రాష్ట్రంలో మళ్ళీ ఒక ప్రాంతానికి ఇంకొక ప్రాంతానికి మధ్య చిచ్చులు పెట్టడం ఇష్టం లేక మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం.